ప్లీజ్ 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 దయచేసి ప్లీజ్ ప్లీజ్ సహకరించండి. ప్లీజ్ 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 సహకరించండి. నేను ప్లీజ్ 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 దయచేసి సహకరించండి. చాలా మంది వేదిక మీద మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ముఖ్యమైన నాయకులు ఇద్దరు ముగ్గురు మాట్లాడితే మరి ఇంతమంది ఇంకా నాయకులు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఇద్దరు ముగ్గురు మాట్లాడితే ముగిస్తానన్నారు. ఇప్పటికే కాలం పెద్దగా అయిపోయింది. దయచేసి మీరంతా సహకరించాలా. నేను మాట్లాడకన్నా ముందు ఇంకా ఒక ఇద్దరు మాట్లాడతారు. దయచేసి వాళ్ళు అయిన తర్వాత నేను మాట్లాడతాను. ఇప్పుడు కేఎన్పల్లి సురేష్ గారు నేను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అలాగే తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్నా సుఖాల్లో ఉన్నా తెలుగుదేశం పార్టీకి అన్ని వేళలా అండగా ఉండేటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, మడకశిర మొదట గెలిచే స్థానంలో ఉన్నటువంటి మడకశిరాలు ఏదో కొద్ది దృష్టి తగిలి కొన్ని సమస్యలు వచ్చినాయి, అన్నీ తీరిపోయినాయి. ఇక అందరూ కలిసికట్టుగా పనిచేసి మడకశిరాలు తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేసే రోజు చాలా దగ్గరలో ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మనం చూసాం, మనం కాదు కొట్లాడుకోవాల్సింది, ఇప్పుడు పోరాడాల్సింది ఈ సైకో నా కొడుకు జగన్మోహన్ రెడ్డి మీద అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ సైకో గాడు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మనం ఎవరూ కూడా ఊర్లో ఉండే పరిస్థితి లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి, మడకశిర రాజు గెలిపించుకోవాలి. అందరికి కూడా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్క నాయకులకు కార్యకర్తలకు న్యాయం జరగాలి. కాబట్టి మనమందరూ కూడా ఒకటే ధ్యేయంతో పనిచేయాలి. ఒకటే, ఇంకా 10 రోజులే టైం ఉంది. మన మధ్య ఉన్న విభేదాలు వర్గ అన్ని పక్కన పెట్టేశాం. ఇక 10 రోజులు మనం ప్రతి గ్రామాల్లో పర్యటించి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నిర్దేశించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే గెలిపించే బాధ్యతలు మనం తీసుకోవాలని చెప్పి కోరుతూ, చాలా మంది మాట్లాడాలి, టైం లేదు, నిదానంగా మాట్లాడుకుందాం. కానీ మధ్యలో జరిగినటువంటి ఏవైనా కొన్ని ఆవేశంతో అనర్థాలతో జరిగిన అందరూ కూడా మర్చిపోయి కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మన సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ కానివ్వండి నరసింహతన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈనాటి సమావేశానికి విచ్చేసిన మన తెలుగుదేశం సత్యసాయి పార్టీ అధ్యక్షులు అంజనప్పన్న గారికి,
డైరెక్ట్ డైరెక్ట్ మ్యాటర్ చెప్పు.
ప్రభాకర్ చౌదరి గారికి, మన స్నేహితుడు పూర్ణ నాగరాజు గారికి, ముఖ్యంగా మన తెలుగుదేశం అభ్యర్థి రాజు అన్న గారికి, ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా నా యొక్క వందనాలు. అగా మాట్లాడేది కొంచెము, ఆ తర్వాత మాట్లాడు, మాట్లాడే వరకు కొంచెం ఉండు, మళ్ళీ మాట్లాడదాము. ఈరోజు మాకు చాలా దుఃఖ దినము, కానీ మీ అందరికీ ఎంత దుఃఖం ఉందో అందరికన్నా నాకు ఎక్కువ దుఃఖం. ఎందుకంటే నేను పార్టీ పుట్టినప్పటి నుంచి జగదవతారక గుప్తా జెండా పట్టుకుని పరంగా నేను పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నాను. తెలుగుదేశం పార్టీని నమ్ముకొని 31 ఏళ్ళు పదవులోనే ఉన్నాను. 3 ఏండ్లు సింగౌండ ప్రెసిడెంట్, 18 ఏళ్ళు సర్పంచ్, ఒకరు ఎంపీపీ, మొన్న నాగరాజ నాక జెడ్పీటీసీ. హైయెస్ట్ మెజార్టీ సీట్ నాదే జెడ్పీటీసీ. దేని నుంచి? మా పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీని నమ్ముకొని వచ్చాను కనుక తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్నాను. ఈయన వస్తున్నారు, ఈయనకి అండగా నిలిచిండేవారు నేను నిలుస్తాను ఫస్ట్, నేను నిలుస్తాను. ఈయన ఆమె ప్రతి విషయంలో కూడా సమర్థించుకొస్తాను. చంద్రబాబు నాయుడు దగ్గర కొట్లాడి టికెట్ తీసుకొస్తున్నాను. నేను వాస్తవం లేదో ఈయన అడగండి. మళ్ళా రెండో తూరి మూడో తూరి టికెట్ కావాలంటే హైదరాబాద్ తిరిగినాను, అంతా తిరిగి తిరిగి తీసుకొస్తున్నాము. మా తెలుగుదేశం పార్టీ ఈ రెండుకు 3 మార్లు టికెట్ 4వ మార్కు కూడా ఇచ్చింది. ఎవరు ఇస్తారు? మా తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. ఆ తెలుగుదేశం పార్టీ కోసము మనమందరూ కూడా కష్టపడాలా, ఇంకా చాలా మాట్లాడాలా. అన్నయ్య వాళ్ళకి టైం ఎక్కువైంది, దానికి కొద్దిగా చెప్తాము. ఉండు ఉండు, మళ్ళా మధ్యలో ఎవరు మాట్లాడద్దు.
ఇప్పుడు పార్టీ టికెట్ ఇచ్చింది ఈయనకి, సునీల్ కుమార్కి. అవును, కొన్ని అనివార్య కారణాల వల్ల లాస్ట్లో చేంజ్ చేసినారు. ఎంతో అభిమానం ఉంటే నాలుగో తూరి టికెట్ సునీల్ కుమార్ ఇస్తారు. కానీ మన కుటుంబంలో మనం అంతా ఒక 8 మంది ఉంటే మాల మాల తగ వచ్చి పక్కకు పెట్టాము. ఇది రాష్ట్రం, బీజేపీ వాడు వచ్చినాడు, జనసేన వాడు వచ్చినాడు. కొన్ని అనివార్య కారణాల వల్ల మూసుకున్నాడు.
మాట్లాడు,
ఎవరు మాట్లాడకూడదు,
నువ్వు మాట్లాడన్నా, నువ్వు మాట్లాడు.
మీకంటే మాకు ఎక్కువ ఉంది బాగా. పార్టీని తిట్టుకోరాదు. మనందరూ కర్తవ్యమేమి? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, మన ఎంఎస్ రాజు గారు ఎమ్మెల్యే కావాలా. ఎంఎస్ రాజు గారికి మంచి సంబంధాలు ఉన్నాయి పెద్ద నాయకులతో. గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి మా ఊరికి డైరెక్ట్ గా కెనాల్ రావాలా, మా ఒక్క తోటలన్నీ బాగుపడాలా, అది మెయిన్. ఆ యొక్క కెనాల్ని తీసుకువచ్చేదానికి మా రాజు గారికి మంచి స్తోమత ఉంది, ఆయన తెస్తాడని గంటాపథంగా నేను చెప్తున్నాను. మేము మడకశిర కాన్స్టిట్యున్సీ బాగుపడాలా, మా పార్టీ బాగుండాలా. తెలుగుదేశము వేరే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశం ఇవ్వరాదు. మేమంతా చూస్తున్నాము ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పాలన. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పోవాలా, మా తెలుగుదేశం పార్టీ అధికారం రావాలా, మా యొక్క నియోజకవర్గం బాగుపడాలా. అందుకోసమే పార్థసారథి ఎంపీ పార్థసారథి కూడా మా కాన్స్టిట్యూన్సీలో ప్రతి పల్లెలు పోతే కూడా పార్థసారథి పార్థసారథి అనే బోర్డు ఉన్నాయి ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వాస్తవాలు మాట్లాడుకోవాలా, వాస్తవాలు మాట్లాడుకోవాలా.
ఏంటంటే ఫండ్స్ తెచ్చిచ్చిన వాళ్ళని ఎవరైనా కానీ, చంద్రబాబు నాయుడు కానీ, మన అన్న రాజు గారు కానీ, రేపు పొద్దున రాజు గారిని కూడా తలుసుకోవాల్సి ఉంటుంది నీళ్ళు వస్తే. అందుకోసమే మేము ఈరన్న గారి ఇప్పుడు ఉండండి. ఇప్పుడు మేము తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలా, మన ఎంఎస్ రాజు గారిని ఎమ్మెల్యే చేయాలా, చంద్రబాబు నాయుడు చీఫ్ మినిస్టర్ కావాలా, మా రాష్ట్రం బాగుపడాలా, పోలవరం కావాలా, అమరావతి కావాలా. దయించి మీరందరూ కూడా సైకిల్ గుర్తుకి తెలుగుదేశం పార్టీకి గెలిపించాలా మీరు అని కోరుకుంటున్నాము.